పదో తరగతి అర్హతతో 116 anganwadi ఉద్యోగాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు కింద anganwadi worker, mini anganwadi worker, anganwadi helper పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం 116 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆసక్తి కలిగిన వివాహిత మహిళలు మాత్రమే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఐసీడీఎస్ ప్రాజెక్టు కింద అన్నమయ్య జిల్లాలో 116 anganwadi పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. 11 ప్రాజెక్టుల పరిధిలో anganwadi వర్కర్ పోస్టులు, మినీ anganwadi వర్కర్ పోస్టులు 12, anganwadi హెల్పర్ పోస్టులు 93 ఈ నోటిఫికేషన్ కింద భర్తీ చేయనున్నారు. ఆసక్తి కలిగిన వారు డిసెంబర్ 24 నుంచి ఎక్కడికక్కడ సిడిపిఓలు అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తులకు జనవరి 2, 2025వ తేదీ తుది గడువుగా నిర్ణయించారు. B Kothakota, Chitvel, Ellarpalli, Madanapalle, Piler, railway Koduru, Rajampet, Rayachoti, T Sandupalli, Thamballapalle, Valmikipuram ప్రాజెక్టుల పరిధిలో ఈ పోస్టులను భర్తీ చేస్తారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. స్థానికంగా నివసిస్తున్న వివాహిత మహిళలు మాత్రమే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు. అభ్యర్థుల వయసు 21 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇంటర్వ్యూ మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎలాంటి రాత పరీక్ష ఉండదు. ఎంపికైతే నెలకు anganwadi వర్కర్ పోస్టులకు 11,500, మినీ anganwadi వర్కర్ పోస్టులకు 7,000, anganwadi హెల్పర్ పోస్టులకు 7,000 చొప్పున జీతాలిస్తారు.